మరియు హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ హిందూ సంఘాల ఐక్యవేదిక పిలుపు మేరకు మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండలంలోని స్వచ్ఛందంగా అన్ని వ్యాపార సంస్థలు హోటల్స్ విద్యా సంస్థలు మూసివేసి రామ మందిర్ నుండి వీధుల గుండా సంఘీభావం ర్యాలీ నిర్వహించారు ఈ కార్యక్రమంలో హిందూ కూడా పాల్గొన్నాయి

అటువంటి మామూలుగా విషయాన్ని కూడా మామూలుగా మర్చిపోయి ఈ రోజున అక్కడ ఉన్నటువంటి హిందువుల పేద చేయడం అనేటువంటిది అది మంచి పద్ధతి కాదు ఇప్పుడు మనం ఎక్కడ మైనారిటీ మైనల హక్కులను మొత్తం మనం ఏంటంటే మనం సంరక్షించేందు గురించి అని చెప్పేసి ప్రపంచం అంతా కూడా చూస్తుంది కానీ ఈ రోజున బంగ్లాదేశ్ మాత్రం ఏంటంటే ఆ యొక్క విషయాన్ని విస్మరించి భారతదేశం ఇంకా తల్లిదాగా దగ్గర దగ్గరుండి వాళ్ళకి ఆలన పాలన చూసుకుంటుంది అటువంటి హిందూ దేశంలో హిందువులను మొత్తం అంటే రోజున అక్కడ నరమేదంగా మాకు ఇష్టం కొత్తగా నరకుండా చేసుకుంటూ ఉండడం అనేటువంటిది వాళ్ళగా మామూలుగా వాళ్ళకి ఏమర్థమవుతుందో తెలుసుకోలేదు కానీ తప్ప ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఎంత కాపాడుకుంటూ ఉన్నాం మనము కానీ వాళ్ళు కూడా మన హిందూ మైనార్టీలను కూడా కాపాడుకుంటే బాగుంటుంది అక్కడ ప్రభుత్వం ఎప్పటికైనా సరే చొరవ తీసుకొని అక్కడ హిందువులకు మామ కొన్ని హక్కులు కల్పించి వాళ్ళ యొక్క హక్కులను మొత్తం పరిరక్షణగా ఆగించాలని చెప్పేసి కోరుకుంటున్నాం సత్యశంకర పేడరా బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా ఈరోజు సెంకల్పేటలో అందరూ హిందువులందరూ కలిసి ర్యాలీ చేయడం జరిగింది ఇందులో ఎలాంటి రాజకీయాల ప్రమేయం లే ప్రమేయం లేకుండా హిందువులను రక్షించాలని ఎందుకంటే అందరం వింటున్నాం బంగ్లాదేశ్లో హిందూ మహిళలపై హిందూ యువతపై హిందూ వృద్ధులపై హిందూ ఎంప్లాయీస్పై ఎక్కడ తేడా లేకుండా వీలు వాళ్ళని తేడా లేకుండా ఇక్కడ రాజకీయ సంబంధం లేకుండా అక్కడ మైనారిటీ లేని హిందువులను దృష్టిలో పెట్టుకొని ఒక మతం చెందినవారు అక్కడ అక్కడ అలా చేయడం పద్ధతి కాదు వెంటనే అంతర్జాతీయంగా చొరవ తీసుకొని మన భారతదేశ తర్వాత కూడా పెద్ద ఎత్తున చొరవ తీసుకొని అన్ని గ్రామాల్లో ఈ వ్యతిరేకత మనము ర్యాలీలు నిర్వహించి ఈ మనము ఏదైతే మన నిరసనం తెలపాలని చెప్పేసి ప్రతి ఒక్క భారతీయునికి కోరుకుంటాం ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క హిందువుని కూడా కోరుకుంటున్నాను ఎందుకంటే ఆల్రెడీ మొత్తం ప్రపంచంలో అమెరికాలో కానీ కెనడాలో కానీ బ్రిటన్లో కానీ ఎక్కడెక్కడ హిందువులు ఉన్నాడో అక్కడ ర్యాలీలు నిర్వహించి నిరసన తెలపడం జరిగింది మన భారతదేశంలో కూడా పెద్ద ఎత్తున నిరసనలు తెలుపుతున్నారు మనం కూడా ఎందుకంటే ఒక్క కమ్యూనిటీని దృష్టిలో పెట్టుకొని అక్కడ హిందువులపై ప్రత్యేకంగా ఇంటి హిందులపై చాలా క్రూరంగా ఏదో ఒకటి నరికేయడం కాకుండా చంపేయడం కాకుండా చాలా ఘోరంగా చంపేస్తున్నారు మహిళని అత్యాచారాలు చేస్తున్నారు అత్యాచారాలు చేసి హత్యలు చేస్తున్నారు ఇది ఇంటనే మారుకోవాలి ఎందుకంటే ఒక మనిషిని ఆ విధంగా చంపడం పద్ధతి కాదు అన్ని దేశాల్లో అన్ని మతాల వాళ్ళు ఉన్నారు భారతదేశంలో కూడా అన్ని మతాల వాళ్ళు ఉన్నారు ఎన్నో మతాల వారు మన భారతదేశం నిర్వహిస్తు నివసిస్తున్నారు కానీ ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగనియట్లేదు మనమందరం అన్ని కులాలు అన్ని మతాలు కలిసి కూడా భారతదేశం అభివృద్ధిలో ముందుకు పోతున్నాం స్వచ్ఛందంగా అన్ని రంగాల్లో ముందుకు పోతున్నాం అంతర్జాతీయంగా మనం ముందుకెళ్తున్నాం కానీ బంగ్లాదేశ్లో కానీ మొన్న చూసిన పాకిస్తాన్లో కానీ మొన్న జరిగిన శ్రీలంకలో కానీ అక్కడ జరిగిన హిందువులను కేవలం హిందువులు అయితే లక్ష్యంగా పెట్టుకొని హిందూ దేశాన్ని నాశనం చేయాలని ఒక లక్ష్యం పెట్టుకొని హిందువులపై దాడులు జరుపుతున్నాయి కాబట్టి ఇవి వెంటనే ఆపాలే ఇవి ఆపకుంటే మన భారతదేశంలో హిందువులందరం మనమందరం కూడా సంఘటితమై రాజకీయాలకు సంబంధం లేకుండా మన మంత్రం ఇంకా ముందుకు అన్ని రకాలుగా ఇంకా సంఘటితం తెలిపి మన నిరసనలు తెలపాలని చెప్పేసి